ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 4వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము మన ఆశ్రయము యేసయ్యే, మన ఆశ్రయము యేసయ్యే. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 62వ కీర్తన 8వ వచనం. జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికించుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారని మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి తెలియజేయండి. ఈ ప్రతిదినం ఈ వర్తమానం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభు పేరిట వందనాలండి. మీకోసం మేము ఎంతగానో భారంతో ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే మన ఆశ్రయము మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారని మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ప్రజలారా ఎల్లప్పుడూ దేవునిపై ఆధారపడండి, మీ హృదయాలు ఆయనకు కుమ్మరించండి. దేవుడు మనకు ఆశ్రయం అంటాడు. అనగా ప్రజలారా ప్రతి కాలమందు ఆయన నమ్ముడి, ఆయన సన్నిధిని మీ హృదయం కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయమని ఈ 62వ కీర్తన 8వ వచనం చూస్తున్నాం. అనగా దేవునిపై సంపూర్ణంగా ఆధారపడాలన్నమాట. ఆయనకు మన హృదయాలను అప్పగించాలని ఈ వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో ఏ శ్రమలో, ఏ కష్టంలో, ఏ సమస్య గుండా మీరు వెళుతున్నారు అయితే ప్రభు అంటున్నాడు, నేను మీకు ఆశ్రయముగా ఉన్నాను అంటున్నాడు. దేవుని బిడ్డ, ప్రభుపై మనం సంపూర్ణంగా కొంత మనుషుల మీద, కొంత పరిస్థితుల మీద ఆధారపడకుండా ప్రియ ప్రభుపై సంపూర్ణంగా మనం ఆధారపడటానికి మన హృదయాల్ని ప్రభుకు అప్పగించుకోవాలి. ఆయన మనకు ఆశ్రయము, బలము మరియు రక్షణ ఇస్తుంది. ప్రజలారా ప్రతి కాలమందు ఆయన నమ్ముకోవాలి. ఒక కాలమందే కాదండి, అన్ని సమయాల్లో ప్రియ ప్రభు మీద ఆధారపడే ఆ ప్రభుని నమ్ముకున్నప్పుడు ఆయన మనకు ఆశ్రయంగా, కోటగా, కొండగా మనకు ఉంటాడు. దేవుని స్తోత్రం. దేవుడు మనకు ఆశ్రయం దుర్గమైనాడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడని 46 కీర్తన మొదటి వచనం చూస్తున్నాం. అనగా దేవునిపై ఎల్లప్పుడూ విశ్వాసం ఉంచాలి. ఎలాంటి పరిస్థితుల్లో ఆయన వదలకూడదు. దేవుని బిడ్డ, ఏ కన్నీటి వేదల్లో ఉన్నావో, ఏ సమస్య గుండా వెళ్తున్నావో, ఒకవేళ అనారోగ్యం కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఆ అప్పే కావచ్చు, ఏ సమస్య అయినా, బిడ్డల వివాహమైనా నేను చేయలేను, ఇది నా వల్ల కాదనుకుంటున్నామేమో, ఈ వాగ్దానం పట్టుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుని బిడ్డారా, ఎలాంటి పరిస్థితి అయినా పర్వాలేదు, ప్రభువును వదలొద్దండి, ఆయన ఆశ్రయించండి. దేవుని బిడ్డారా, ఆయన సన్నిధిని మీ హృదయాలు కుమ్మరించండి. దేవుని బిడ్డారా, అంటే మీ మనసులో ఉన్న ప్రతి దానిని దేవునితో పంచుకోండి. దేవుని బిడ్డారా, ఆయనకు మీ బాధలను తెలియజేయండి, సంతోషాలు తెలియజేయండి. మనుషులకు తెలియజేసినట్లయితే వారు మన ఎదుట మరి వాళ్ళు మంచిగా మాట్లాడవచ్చు, ఏదో ఆదరణ ఇచ్చినట్టుగా మాట్లాడవచ్చు, కానీ వెనకాల మన మీద అసహ్యంగా మాట్లాడుతుంటారు. కానీ మన ప్రభు దగ్గర చెప్పుకున్నట్లయితే ఆయన మన సంతోషాన్ని, మన బాధలను పంచుకొని ఆయన మన సమస్యలన్నింటిలో సహాయం చేసి మనకు గొప్ప విడుదల దయచేస్తాడు. దేవుడు మనకు ఆశ్రయం, దేవుడు మనకు సురక్షితమైన స్థలం అండి. ఆయన మనకు ఆశ్రయం ఇస్తాడు. మనల్ని అన్ని కష్టాల నుండి ప్రభు కాపాడుతాడని దేవుని వాక్యలు చూస్తున్నాం. దేని బిడ్డారా, Anne of Green Gables, Anne of Green Gables అనే నవల్లో అందులో కథలోని ప్రధాన పాత్ర అయిన యానీ ఒక కుటుంబం కొరకు ఎంతగానో పరితపించింది. అంటే ఆమె ఒక అనాథ అనమాట. అనాథ అయిన ఆమె తన ఇల్లు అని పిలవగలిగే, తన సొంతోళ్ళని పిలవగలిగే వారు రక్త సంబంధాలు ఎవరు లేరు. ఓ గృహాన్ని కనుగొనే ఆశను పూర్తిగా ఆమె కోల్పోయింది. అయితే మాథ్యూస్ అనే ఒక సోదరుడు, ఒక ఆయన పెద్ద ఆయన తన చెల్లి మెరిల్లా ఇరువురు ఆమెను వారి కుటుంబంలో తీసుకుంటున్నారని ఆమెకు తెలుసుకుంది. ఆయన వారి ఇంటికి తను తీసుకుని వెళుతుండగా ఆని ఉత్సాహంతో మరి పదే పదే వాగుతున్నదని, అంటే ఊరిక మాట్లాడుతుందని గ్రహించి మన్నించమని అడుగుగా అంతవరకు మౌనంగా ఉన్న మాథ్యూస్, నీకు మనసు వచ్చినంతగా మాట్లాడు, నాకేం అభ్యంతరం లేదని జవాబిచ్చాడట. ఇది ఆమె చెవులకు తేనె కంటే మధురంగా అనిపించింది. ఇది వరకు ఆమె ఎవరికి అవసరం లేదని, తన మాటలు ఎవరికి వినడానికి ఇష్టం పడరని భావించింది. అయితే ఒక్కసారి వారు ఇంటికి చేరుకోగానే వారు ఎదురు చూసింది తోటలో సహాయం చేయగల ఒక అబ్బాయి కోసం తెలుసుకున్న ఆమె ఆశలను ఒక్కసారి పూర్తిగా అడియాసలు అయిపోయి వారు ఆమెను తిరిగి పంపించేస్తారేమోని కృంగిపోయింది. అయితే వారు తమ కుటుంబంలో ఆమెను పాలివారుగా చేసుకున్నప్పుడు తనను ప్రేమించే సొంత ఇంటి కొరకు అని కన్న కలలు నిజమై. దేవుని స్తోత్రం. ఒక పని ఆమెగా ఆమెను తీసుకోకుండా ఇంట్లో సొంత రక్త సంబంధిగా ఆ బిడ్డను తీసుకున్నట్టుగా చూస్తున్నాం. దేవుని స్తోత్రములు కలుగును గాక. మన జీవితాలు కూడా ఒంటరిగా లేదా మనం ఎవరికి అవసరం లేదన్నట్టుగా భావించి సందర్భాలు తప్పక ఉంటాయి. దేవుని బిడ్డ, ఒంటరి అయిపోయావా? నన్ను ఎవరు చూడలేదంటావా? నాకు ఎవరు దిక్కులేరంటావా బిడ్డల నుండి కూడా? అయితే దేవుని బిడ్డ, ప్రభు నీకు ఆశ్రయంగా ఉన్నాడు. అయితే ప్రభుని యేసులో రక్షణ ద్వారా మనం దేవుని కుటుంబంలో చేర్చబడినప్పుడు ఆయన మనకు ఆశ్రయదుర్గంగా ఉంటాడని ఈ 62వ కీర్తన 2వ వచనంలో ఆయనే నా ఆశ్రయదుర్గం, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను అంటాడు ఈ 62వ కీర్తన 2వ వచనంలో. ఆయన మనలో ఎంతగానో ఆనందించి మన మనస్సులో ఉన్న మన విచారాలని, శోధనల్ని, దుఃఖాలని, ఆశలను ఆయనతో మాట్లాడుటకు ఆహ్వానిస్తున్నాడు. దేని బిడ్డ, నీ సమస్యలన్నీ ప్రభుతో చెప్పుకో, నీ ఆశలన్నీ ప్రభుతో చెప్పుకో. ఇక్కడ కీర్తనాకారుడు తెలుపుతున్నట్టుగా నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉండము, ఆయన సన్నిధిని మీ హృదయం కుమ్మరించుకోడని ఈ 62వ కీర్తన 5వ వచనం చూస్తున్నాం. దేని బిడ్డ, హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధిలో వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయండి. ఎటువంటి సందేహం వద్దు దేవుని బిడ్డ, ఎటువంటి అవిశ్వాసం వద్దు. మీకు నచ్చినంత వరకు దేవునితో మాట్లాడండి. ఆయన మన హృదయాల్లో ఉల్లసిస్తాడు. ఆయనలో మీ విశ్వాసాన్ని కనుగొనరు. దేవుడు మీకు ఆశ్రయంగా చేసుకునేలా ప్రేరేపించిన పరిస్థితులు ఏమిటండి? ఆయనతో మీరు ఏమి మాట్లాడాలనుకుంటున్నారో మాట్లాడిన దేవుని బిడ్డారా ప్రార్థన చేయండి. ప్రభు సన్నిధిలో కుమ్మరించి ప్రార్థించండి. ప్రభుతో చెప్పుకోండి. ప్రతి సమస్య నుంచి, ప్రతి వ్యాధి నుంచి, ప్రతి శోధ నుంచి, కష్టం నుంచి ప్రభు తప్పకుండా గొప్ప విడుదల దయచేసి ఆయన మీకు ఆశ్రయంగా, కోటగా, కొండగా ఉంటాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ ఉదయకాలంలో ఎంతమంది అయితే ఈ వర్తమానం వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ వేదనతో, దుఃఖంతో మా తండ్రి ప్రార్థనలు ఏకీవిస్తున్నారో ప్రతి బిడ్డను దీవించండి. వారు ఏ వేదన గుండా, కష్టాల గుండా, సమస్యల గుండా వెళుతున్నారు, మీరే కనికరించండి ఆయన. నాయన, ఈ సమయంలో హృదయాలు కుమ్మరించుకొని ఈ వాగ్దానం ఎత్తిన సందులో ప్రార్థన చేస్తుండగా మీరే కార్యం చేయండి తండ్రి. దేవా, మీరే వారికి ఆశ్రయంగా ఉండండి ప్రభా. కోటగా కొండగా ఉండి నడిపించండి నాయన. స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దాయక్రీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో నాయన ఐసీయూలో ఉంచబడి ఉన్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలుకొని పాదముల వరకు ప్రవాహం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామాల మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం దీవించి నీ దినదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చని ప్రభా నీకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా నువ్వు కార్యం జరిగించుకొని తండ్రి నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి స్వదేశ విదేశాలు ఉద్యోగం లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో అద్భుతంగా నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాల నాయకులను రక్షించుకోండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కావలి కాసిన దూతలు కావలించమని, వారి వాహనాల చుట్టూ, వారి ప్రయాణాల చుట్టూ మీరు రక్తకం చేయమని, కృపాక్షేమలేని బిడ్డలు వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.